హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో పంచకేదార్ క్షేత్రాల గురించి తెలియచేస్తున్నాము. హిమాలయాల్లో కేదార్నాధ్ నుండి బద్రీనాధ్ మార్గంలో కేదారేశ్వర్, మద్మమహేశ్వర్, తుంగనాధ్, రుద్రనాధ్, కల్పెశ్వర్ అనే పంచకేదార్ క్షేత్రాలున్నాయి. ఇవి సముద్రమట్టానికి 7000 నుండి 12,000 అడుగుల ఎత్తులో ఉన్నాయి. కల్పెశ్వర్ ఒక్కటి మాత్రమే ఏ సమయంలో అయినా చూడటానికి వీలవుతుంది. మిగతా క్షేత్రాలన్నీ మంచుతో కప్పబడి వేసవికాలంలో మాత్రమే దర్శించడానికి వీలవుతాయి. క్షేత్రాలు టాక్సీలోను కొంతదూరం ట్రెక్కింగ్ లేదా గుర్రంపై ప్రయాణించాలి. అందువల్ల వృద్ధులకు, శారీరక దృఢత్వం లేనివారికి సాధ్యం కాదు. హిమాలయాల్లో హరిద్వార్ నుండి బద్రీనాధ్ వరకు రోడ్డుమార్గంలో ఉన్నక్షేత్రాలు తప్ప గంగోత్రి, యమునోత్రి, పంచకేదార్, పంచబద్రి తదితర క్షేత్రాలు వాతావరణం ఆహ్లాదకరంగా ఉన్నా కొంతదూరం ట్రెక్కింగ్ లేదా గుర్రంపై ప్రయాణించవలసి ఉంటుంది. సంవత్సరంలో ఆరునెలలు మంచుకురుస్తూ మిగతాకాలంలో తరచూ వాతావరణ మార్పువల్ల వర్షం ఆకస్మికంగా పడుతుంది. బదరీకేదార్ ఆలయకమిటీ ఆలయాలు తెరచు తేదీ నిర్ణయిస్తుంది. వృద్ధులకు, శారీరక దృఢత్వం లేనివారి కొరకు గుర్రాలు, డోలీలు దొరుకుతాయి. చాలాచోట్ల ఎత్తు పర్వతాలపై నడకవల్ల శరీరానికి అలసట ఎక్కువగా వస్తుంది. కేదార్నాథ్ తప్ప మిగతా ప్రదేశాలు యాత్రికుల కంటే యువకులు, పర్వతారోహకులు ఎక్కువగా దర్శిస్తారు. అందువల్ల మార్గాలు నిర్మానుష్యంగా ఉంటాయి. కాలినడక ప్రారంభ ప్రదేశంలో మాత్రం పానీయాలు, తినుబండారాలు దొరకుతాయి. మరల ఆలయాలు చేరిన పిమ్మట దొరుకుతాయి. ఉత్సాహంకల యాత్రికులు యాత్ర సూర్యోదయం ముందు ప్రారంభించి సాయంత్రానికి ముందే ప్రయాణం నిలిపి ఆపదల నుండి తప్పించుకోవచ్చు. పంచకేదార్ క్షేత్రముల పురాణకథనం ప్రకారం కురుక్షేత్రయుద్ధం పిమ్మట పాండవులు యుద్ధంలో తాము బంధువులను, గురువులను సంహరించిన పాపాల నుండి విముక్తి పొందుటకు శివుని పూజించడానికి ద్రౌపదితో కాశీ చేరారు. వారికి దర్శనం ఇవ్వడం ఇష్టంలేని శివుడు కాశీ నుండి అదృశ్యమై హిమాలయాలు వెళ్ళిపోయాడు. శివుణ్ణి వెదకుతూ పాండవులు హిమాలయాలు చేరారు. వారు శివుని వెదకు సమయంలో భీమునికి గుప్తకాశీ వద్ద శివుడు నందిరూపంలో గడ్డిమేస్తూ కనిపించాడు. భీముడు నందిని ఆపుటకు వెనుక రెండు కాళ్లు తోక పట్టుకొన్నాడు. నందిశరీరం భీముని పట్టునుండి జారి ఆరు భాగాలుగా హిమాలయాల్లో ఆరుచోట్ల పడ్డాయి. ఆరు శరీరభాగాల్లో ఐదు మనదేశంలో, ఆరవది నేపాల్ నందు ఖాట్మండుకు 25 కిలోమీటర్ల దూరంలోని సూర్యభినయక్ పట్టణంలో పడ్డాయి. శిరస్సుభాగం దౌలేశ్వర్ మహదేవ్ పేరుతో ప్రసిద్ధి. హిమాలయాల్లో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో మూపురభాగం కేదారేశ్వర్, నాభి మరియు ఉదరభాగం మధ్యమహేశ్వర్, చేతులు తుంగనాథ్, ముఖం రుద్రనాథ్, తల మరియు కేశాలు కల్పేశ్వర్ లందుపడి పంచకేదార్ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. కేదార్నాథ్ ఆలయ చిహ్నం పశుపతినాథ్ ఆలయ గోపురంపై కనపడుతుంది. పాండవులు 5 ప్రదేశాల్లో ఆలయాలు నిర్మించారు.
బద్రీనాథ్ దర్శించినప్పుడు అక్కడ బదరీనాథుణ్ణి ప్రతిష్ఠించిన ఆదికేదారేశ్వరుని దర్శించాలి. తుంగనాథ్ నందు తప్ప మిగిలిన క్షేత్రాల్లో అర్చకులు దక్షిణ భారతదేశం నుండి వలస వెళ్లినవారు. బదరీనాథ్ ఆలయ పూజారులు కేరళ రాష్ట్రం మలబార్ నుండి వలస వెళ్లినవారు. మధ్య మహేశ్వర్ ఆలయ పూజారులు జంగమ లేదా వీర శైవ లింగాయతులు. రుద్రనాథ్, కల్పేశ్వర్ ఆలయాల్లో ఆదిశంకరాచార్యులవారిచే నియమించబడ్డ గోసన కులస్తులు పూజలు నిర్వహిస్తారు. తుంగనాథ్లో కాశీబ్రహ్మలు పూజాలు చేస్తారు. కేదారనాథ్ క్షేత్రంలో పండాలు అనే పూజారులు కలియుగ ప్రారంభం నుండి ఉన్న బ్రాహ్మణులు. పాండవ వంశస్థుడు జనమేజయుడు కేదారనాథ్ ఆలయలో పూజాధికారం వీరికి ఇచ్చినట్లు తెలుస్తున్నది. కేదార్నాథ్ పూజారులు ఆలయం మూసివేయు 6 నెలలు గుప్తకాశీలో నివాసముంటారు. కేత్రాలు చేరడానికి టాక్సీలు తప్ప సరైన బస్సు సదుపాయం లేదు. అయినా 130 కిలోమీటర్ల నడవాల్సి ఉంటుంది. యాత్రికులు యాత్రకు ముందుగా రోజువారీ నడక అలవాటు చేసుకొనాలి. వృద్ధులు మరియు అనారోగ్యంతో ఉన్నవారు ఈ యాత్ర చేయుట మంచిది కాదు. ఉత్తరాంచల్ టూరిజం కార్పొరేషన్ పంచకేదార్ యాత్ర ఏర్పాటు చేసియున్నారు. పంచకేదార్ శివదర్శనం తీర్థయాత్ర పూర్తిచేసి పిమ్మట బద్రీనాథ్ ఆలయంలో విష్ణువును దర్శించడం ఒక మతపర ఆచారం. పంచకేదార్, చోటాచార్ ధామ్ యాత్రలందు చొప్తా నుండి 30 కిలోమీటర్లు, గోపేశ్వర్ నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న అత్రి మహామునిబ భార్య అనసూయాదేవి ఆలయం పవిత్రమైనదని భావిస్తారు. సప్త ఋషులలో ఒకడైన అత్రి మహాముని ఆశ్రమం అనసూయాదేవి ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. గురు దత్తాత్రేయులు వీరి కుమారుడు. ప్రతి సంవత్సరం డిసెంబర్ నెల దత్తజయంతి రోజు ఇక్కడ పెద్దుత్సవం చేస్తారు. వేలకొలదీ భక్తులు, పర్యాటకులు హాజరై ఆ రోజు రాత్రి దీపాలతో అనసూయాదేవిని కీర్తిస్తూ పూజిస్తారు. ఔత్సాహికుల సౌకర్యార్థం పంచకేదార్ క్షేత్రముల మధ్య దూరం, ప్రయాణ సాధనంతో పాటుగా నడక, ట్రెక్కింగ్ చేయుమార్గం నమూనాగా తుంగనాథ్ ట్రెక్ మార్గం చూపిస్తున్నాం. పంచకేదార్ దర్శనం పరమపదసోపానానికి మార్గం. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.